Nagarkurnool జిల్లా అచ్చంపేటలో దారుణం చోటు చేసుకుంది. అచ్చంపేటకు చెందిన సింధు అనే వివాహిత మరణించింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె బంధువులు సింధు మృతికి ఆమె భర్త నాగార్జున కారణమని భావించారు. నాగార్జునను బంధువులు ఆమన్గల్ వద్ద ఇనుపరాడ్లతో కొట్టి చంపేశారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం మూడేళ్ల కిందట సింధు నాగార్జున ప్రేమ వివాహం చేసుకున్నారు. కొన్ని నెలలుగా భార్యాభర్తల మధ్య తరచూ గొడవ పడుతున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలో నిన్న రాత్రి సింధు ఉరివేసుకోగా భర్త నాగార్జున కాపాడి నాగర్ కర్నూలు ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. అక్కడ డాక్టర్లు చికిత్స చేస్తుండగా సింధు మృతి చెందిందని బంధువులు తెలిపారు. ఇదిలా ఉండగా నాగార్జున కట్నం కోసం వేధిస్తున్నాడని తనతో చెప్పిందని సింధు తల్లి ఆరోపించారు. అలాగే నాగార్జున కుటుంబ సభ్యులు అచ్చంపేటకు చెందిన డాక్టర్ కృష్ణ, ఆయన భార్య అసభ్యంగా ప్రవర్తిస్తూ మానసిక ఒత్తిడికి గురి చేశారని తెలిపింది. వీటన్నింటి వల్లే తన కూతురు ఆత్మహత్యకు పాల్పడిందని, నిందితులను కఠినంగా శిక్షించాలని సింధు తల్లి కోరారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సింధు నాగార్జున మృతికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
బాగా ఇది చేసిండ్రు అత్త, వాని ఆడపిల్లలు, వాని చెల్లెలు, అక్క, వాని అక్క భర్త రామునో ఏమో ఆయన, అదెవరు ఖమ్మం దగ్గర సార్, ఈ కృష్ణ డాక్టర్ భార్య. మేము మా అమ్మ మీకేంది మీ అమ్మాయికి వేరే కట్నం ఇస్తామన్నారు కదా, అదే కట్నం తీసుకురా, నువ్వు ఎందుకు తీసుకురావు, మీ అమ్మ వాళ్ళ ఇంటికి ఆడ నుంచి తీసుకురా తీసుకురా అని అనేటోళ్ళు. మమ్మీ మీకు మేము చెప్తే కొట్టి చంపుతారు వాళ్ళని, నేను చెప్పాను, నేను నీతోనికి వచ్చినాకనే ఏదైనా చెప్తా అని ఫోన్లలో మాట్లాడింది సార్.
830977092 6.
నాకు వద్దు బిడ్డ అవన్నీ వదిలేసిన అని మస్తు సార్లు అడుగుకున్నా సార్. వాడి కట్నం కొరకే అని ఎన్ని చెప్పినా కూడా ఈయనకపోయా సార్. నా పిల్లను కృష్ణ డాక్టర్ గాడుకో నా కట్నం తెస్తావా లేకపోతే ఎన్నోసార్లు అడిగిండంట సార్ వాడిని. ఆ పిల్లను అడిగితే కూడా ఆ పిల్ల చెప్పుకోలేకపోయింది. మమ్మీ వాళ్ళు అన్న మాటలు చెప్తే వాళ్ళ హాస్పిటల్ వాళ్ళు కొడతారు, వాడిని చంపుతారు మమ్మీ, వాళ్ళకి భయం ఉంది అని చెప్పింది సార్ నా పిల్ల. నాకు టెట్టుకు కోచింగ్ పోతే కూడా వాని చిన్నమ్మ వాని కృష్ణ డాక్టర్ గాడు అదేంది బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకొని నీకేం జరిగినా మాకు సంబంధం లేదని రాపించుకున్నారు సార్.
ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ హరీష్ శంకర్ అందిస్తారు. Harish Shankar.
Shiva, Nagar Kurnool జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. అచ్చంపేట కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి ఎవరైతే సింధు మరియు నాగార్జునలు గత కొంతకాలంగా ప్రేమించుకోవడం జరిగింది. అయితే వీరిద్దరు కూడా గత 3 సంవత్సరాల కిందట ప్రేమ వివాహం చేసుకున్న అనంతరం అచ్చంపేట నియోజకవర్గంలోనే వారంతా కాపురం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే గత కొంతకాలంగా వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధల నేపథ్యంలో కుటుంబ సభ్యులు ఇద్దరు కూడా నచ్చజెప్పడం జరిగింది. అయితే నిన్న ఏదైతే శుక్రవారం రోజు సింధు ఇంట్లో అనుమానాస్పదంగా ఉరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. అయితే ఈ ఘటనకు సంబంధించినటువంటి ఆత్మహత్యకు పాల్పడిన నేపథ్యంలో మెరుగా ఆమెను తీసుకొని ముందుగా నాగర్కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అయితే అక్కడ నుంచి మెరుగైన చికిత్స కోసం డాక్టర్లు సలహా మేరకు హైదరాబాద్ తరలిస్తున్న నేపథ్యంలో మార్గ మధ్యలోనే మృతి చెందినట్లు కూడా తెలిసినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో గత కొంతకాలంగా అదనపు కట్నం కోసం సింధుని నాగార్జునని వేధిస్తున్నారని చెప్పి వాళ్ళంతా ఆరోపిస్తూ అక్కడ ఉన్నటువంటి నాగార్జున ఒక కారులో తీసుకొని హైదరాబాద్ బయలుదేరుతున్న కూడా మార్గ మధ్యలో వాళ్ళ అతనిని రాళ్లతో కొట్టి చంపడం జరిగిందని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మొత్తంగా అదనపు కట్నం కోసమే తమ కుమార్తెను ఇలా వేధించి ఉరి వేశారని చెప్పి కూడా వీళ్ళు ఒకవైపు అమ్మాయి కుటుంబ సభ్యులు ఆరోపిస్తుంటే, మరోవైపు సింధుకు సంబంధించిన తల్లిదండ్రులు ఆరోపిస్తుంటే, మరోవైపు నాగార్జున కుటుంబ సభ్యులు కావాలనే మా కుమారుణ్ణి హత్య చేశారని కూడా వాళ్ళంతా ఆరోపిస్తున్నారు. మొత్తంగా ఒక్కసారిగా ఇద్దరు ప్రేమికులు మృత్యువాత పడడం అనేది ఇక్కడ గ్రామంలో కావచ్చు, స్థానికంగా ఉన్న అచ్చంపేట నియోజకవర్గంలో కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది. మొత్తంగా పోలీసులు అయితే ఇటు అమ్మాయిని అనుమానాస్పద కేసు కింద నమోదు చేసుకొని ఇద్దరిపై కూడా కేసులు నమోదు చేసి విచారణ ప్రారంభించారు. స్థానికంగా ఈ యొక్క సంఘటన కలకలం రేపుతున్న నేపథ్యంలోనే అచ్చంపేట డిఎస్పీ సంఘటన స్థలానికి చేరుకొని వాళ్ళపై విచారణ చేపడుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ప్రేమ వివాహం తుదికి ఆ చావు వరకు వెళ్లడంతో ఒక్కసారిగా ఇటు ఇద్దరు కుటుంబ సభ్యుల మధ్య ఆ తీవ్ర విషాదం అయితే కొనుక్కున్నాయి.
Okay thank you.